Welcome to Lucky Lotus. నేను ఇవాళ మీకు చాలా టేస్టీగా ఉండే పులిహోర gongura గురించి చెప్తాను. gongura తీసి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకొని చింతపండులో కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టి కొన్ని మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. నేను కొంచెం ఎక్కువగా చేస్తున్నాను, ఇంత పౌడర్ వేయక్కర్లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అవి చల్లార్చుకొని పక్కన పక్కన పెట్టుకోవాలి చల్లార్చుకోవడానికి. ఆ తర్వాత బాండీలో మళ్ళీ మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి అవి కొంచెం దోరగా వేగంగానే ధనియాలు, జీలకర్ర కూడా వేసి వాటిని కూడా అలాగే కొంచెం వేగనిచ్చి పచ్చివాసన పోయేటట్టుగా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఆ తర్వాత బాండీలో కొంచెం నూనె వేసి కొన్ని ఎండుమిర్చి వేసి అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి, చల్లార్చుకోవాలి. వీటన్నిటిని చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత బాండీలో gongura నూనెలో వాష్ చేసుకొని పక్కకి తీసుకొని దానికి సరిపోయేటట్టుగా రుచికి ఉప్పు, కారం, పసుపు వేసేసి ఆ తర్వాత బాండీలో కొంచెం నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఇంగువ వేసి కొన్ని ఎండుమిర్చిను మళ్ళీ మన వెల్లుల్లిపాయలు, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, అవి వేస్తే చాలా బాగుంటుంది. అందులో చింతపండు రసం తీసుకున్నాంగా అది వేసి ఈ పౌడర్లు ఆవాలు, మెంతి పౌడరును ఇందాక మనం పప్పులును ధనియాలు చేసుకున్నాం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసి అందులో ఈ gongura ఉప్పు కారం కలిపిన gongura వాడ్చుకున్నాం కదా అది కూడా అందులో వేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిస్తే ఆ నూనెలో అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ పులిహోర gongura. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కొన్ని రోజులు నిలవ కూడా ఉంటుంది. వేడన్నంలోకి చద్దన్నంలోకి ఎలా వాడుకున్నా చాలా బాగుంటుంది. అసలు ఉట్టిది కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల అదొక టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయ స్కిప్ చేయాలనుకుంటే చేయొచ్చు. దీనిలో కావాలనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడైతే వేయలేదు. అంతేనండి, ట్రై చేసి చూడండి, వర్త్ ట్రయింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సీ you, bye bye.